హాయ్ అండి, శ్యామ్.
ఏం పేరు? సో ఇప్పుడు ప్రజెంట్ jubilee hills by election వచ్చింది కదా, ఎవరు గెలుస్తారంటారు?
ఖచ్చితంగా యంగ్ ఉడుకురక్తం నవీన్ యాదవ్ గారు గెలుస్తారని మేము అందరం అనుకుంటున్నాం. ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినప్పుడే దాదాపుగా సీట్లు ఇచ్చిన వాళ్ళ దగ్గర దగ్గర గెలిపారు.
ఆ, ఉమ్, ఉమ్,
కాబట్టి ఈసారి పక్కా జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో జెండా ఎగరేసేది నవీన్ యాదవే, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ఉమ్,
ఈసారి కుర్రోళ్ళందరూ కూడా మంచి ఖుషీగా ఉన్నారు, క్యాంపెయినింగ్ కూడా బాగా చేస్తున్నారు ఆయన గురించి.
ఉమ్, ఆ,
ఆయన రావాలని అంటే యాక్చువల్గా మార్పు కోరుకుంటారు కదా, ఒక మార్పు జూబ్లీ హిల్స్కి ఒక మార్పు నవీన్ యాదవ్ అవుతాడని అందరూ ఆశిస్తున్నారు.
ఆ,
ఈసారి ఖచ్చితంగా ఆయన గెలిస్తే అందరికీ కావాల్సిన పనులన్నీ నెరవేరుతాయని చూస్తున్నారు.
ఉమ్,
యూత్ కూడా ఎగలి వెయిటింగ్ ఆయన కోసం.
ఓకే. అంటే ఇప్పుడు అంటే మాగంటి గోపీనాథ్ గారి సానుభూతి బీఆర్ఎస్కి వర్కౌట్ అవదంటారు మరి అయితే?
నేను చెప్పేది బీఆర్ఎస్ సానుభూతి అవన్నీ పక్కన పెడితే ఎప్పుడు చూసేవాళ్ళు ముఖాలు చూడాలన్న కొంచెం చిరాగ్గా ఉంటుంది ఎవరికైనా, అది జనాలకు కూడా అనిపించవచ్చు ఒక్కొక్కసారి.
ఆ, ఆ,
కాబట్టి చేంజ్ కోరుకుంటారు.
ఆ,
చేంజ్ అనేది చాలా ఇంపార్టెంట్ మనిషికి.
ఆ, ఉమ్,
ఒక అంటే పది పదే ఏది చేసిన పనే చూసిన పనే చూసినా చేసిన పనే చేసినా కొంచెం బోర్ కొట్టేద్ది.
ఉమ్,
కొంచెం చేంజ్ మార్పు ఏదైనా జరిగిందనుకో అక్కడ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాడు కదా, ఆ మార్పే నవీన్ యాదవ్ అవుతాడని అందరూ కోరుకుంటున్నారు.
ఉమ్. అంటే నవీన్ యాదవ్ గారి పార్టీ చూసి వేస్తున్నారంటారా లేదా వ్యక్తిని చూసి వేస్తున్నారంటారా?
వ్యక్తిని చూసే, వ్యక్తి మంచితనం, మంచితనం ఈ చుట్టుపక్కల ఎవరిని అడిగినా చెప్తారు మీకు.
ఎందుకని? ఉమ్, ఉమ్,
ఈ సరౌండింగ్స్లో, జూబ్లీ సరౌండింగ్స్లో ఆయన చేసిన మంచి కానీ ఎవరి జోలికి వెళ్ళరు వాళ్ళు సాధారణంగా.
ఉమ్, ఉమ్.
అది
అంటే మీరు ఒకటి రెండు చెప్తారా, ఏమన్నా చేసారా?
అంటే ఇప్పుడు ఎవరికైనా ఆపదే అంటే ముందు నిలబడే వ్యక్తుల్లో ఆయన ఒకడు, అర్థమైందా?
ఉమ్, ఉమ్, ఉహుం. ఓకే.
అది ఎటువంటి ఆపదైనా కానీ ఒకసారి ట్రై చేయి నువ్వు కూడా.
ఉమ్, ఉమ్.
అంటే నన్ను అడుగుతున్నావు కదా అనా, ఇది నా సమస్య, నన్ను ఎవరూ తీర్చట్లేదు, నన్ను ఎవరూ ఆదుకోవట్లేదు, నువ్వే నాకు దిక్కు అని చూడు ఒకసారి అని చూడు, జరగకపోతే అప్పుడు అడుగు.
ఓకే. ఆ, ఉమ్. ఓకే. ఓకే అన్న, thank you.
ఓకే.
BRS గెలిసిద్దంటారా?
టకాఫర్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇక్కడ నవీన్ యాదవ్ ఉన్నాడు.
హ్మ్.
ఇక్కడ దానికి సంబంధించి కాలం మొత్తం ఏరియాకు సంబంధించి ఈ ఆయనైనా గెలవచ్చు, ఈమెనైనా గెలవచ్చు, అంతే.
హ్మ్. అంటే మీ ఉద్దేశం మీరు ఎటేస్తారు?
అంటే ఎటేస్తామని ఆడి లోపలికి పోయినాక చెప్పలేము కదా.
అదే మామూలుగా.
చెయ్యి.
మామూలుగా.
అరే నాయనా, నేను మాట్లాడుతున్నా కదా, ఎందుకు మాట్లాడుతున్నావు? నేను మాట్లాడితే నా మనిషిని కదా.
బ్రో. ఓకే. ఓకే.
అట్లాగా సార్, ఆ లోపలికి పోతాం, పోయిన తర్వాత అచానకు ఇక్కడ కొట్టేది ఇక్కడ పడిపోతుంది.
హ్మ్.
అది చెప్పలేం, దానికైతే మాత్రం చెప్పలేం.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఇప్పుడు ప్రభుత్వంలో ఉంది కదా!
టకాఫర్ ఉంది, ఉంది, ప్రభుత్వం ఉంది, కాదంటలేము. కానీ ఇప్పుడు వీళ్ళు ఆపోజిషన్ పార్టీలో కూర్చుంటారు, ఇంతకుముందు 10 సంవత్సరాలు చేసిర్రు అంటే అది కామన్ నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎవడు వచ్చినా బతుకులు గరీబోళ్ళ బతుకులు అయితే మారాయి కదా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినా ఇప్పుడు ఇది వచ్చినవి అదే బతుకులు ఉంటాయి.
అంటే బీఆర్ఎస్కి గోపీనాథ్ గారి సానుభూతి ఏమన్నా వర్కౌట్ ఉందో అంటారా?
అంటే చెప్పలేమంటే చెప్తున్నా కదా నేను. అంటే ఇప్పుడు ఆమె సానుభూతి ఓట్లు పడవచ్చు, పడకపోవచ్చు, అట్లా ఉంటాయి.
అంటే ఇప్పుడు ప్రజెంట్ చూస్తే బీఆర్ఎస్ వర్సెస్ బీజేపీ.
బీజేపీకి ఛాన్స్ లేదన్న ఇక్కడ. బీజేపీ ఎప్పటి నుంచో ఛాన్స్ లేదు ఇక్కడ, ఈ ఏరియాలో ఛాన్సే లేదు అసలు. బీజేపీకి ఛాన్సే లేదు.
మీ ఉద్దేశంలో ఎవరు గెలవచ్చు అంటారు అసలు?
అంటే కాంపిటీషన్లో అయితే నవీన్ యాదవ్నే ఉన్నాడు.
ఓకే, ఆయన మంచి చేస్తారంటారు వచ్చిన తర్వాత?
ఇక అదైతే చెప్పలేము మనం.
అన్న, మీరు పార్టీని చూసి ఓటేస్తున్నారా, మనిషిని చూసి ఓటేస్తున్నారా?
అంటే మనిషిని చూసి అట్లా అంటలేం మన. ఒక మాట చెప్పాలా, ఎవరు వచ్చినా మా బతుకులు ఇట్లనే ఉంటాయి.
ఓకే ఓకే.
పోయినసారి మొత్తం బీఆర్ఎస్ఏ గెలిచింది కదా హైదరాబాద్ మొత్తం, కానీ ఈసారి కాంగ్రెస్ గెలుస్తుంది అంటారు.
టీఆర్ అంటే ఈ ఏరియా నుంచి అయితే టకాఫర్ రెండు ఉన్నాయి. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పెద్ద ఎలక్షన్లు వస్తాయి కదా, అప్పుడు ఈయన వస్తాడో రాడో తెలియదు. ఉద్దేశంగా అది చెప్తున్నా నేను, రేవంత్ రెడ్డి వస్తాడో రాడో తెలియదు.
ఎవరు, రేవంత్ రెడ్డి? అంటే రేవంత్ రెడ్డి మంచి పనులు చేయట్లేదా?
చేస్తున్నాడు కానీ ఆయనకు అంత
కానీ సరిగా చేయట్లేదని ప్రజల్లో అయితే ఎక్కువ ఉంది.
అంటురన్న. అది ప్రజలకు మనం ఎట్లా చెప్తాం చెప్పు. గో నేనన్నమాట ఆయన చెప్పడు, ఆయన అన్నమాట నేను ఏం చెప్పను, అట్లా ఉంటుంది.
అంటే ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో నవీన్ యాదవ్ చూసే ఓటేస్తారని చాలా మంది అనుకుంటున్నారు, అది నిజమా?
అది నేను చెప్పినా కదా, నేను టకాఫర్ ఉంది అని చెప్తున్నా కదా. 100% అయితే ఈయననే గెలుస్తాడని ఉంది.